టీంలో ఆ, పగ- పగడ్బందీగా చాలా ప్ర- అంటే ఎక్కడ డీవియేషన్స్ లేకుండా దీన్ని జయప్రదం చేయడానికి అహర్నిశలు మేము శ్రమించాము అనే దాంట్లో వాళ్ళు బాగా ముందుకు వచ్చినారు. ఇకపోతే ఫస్ట్ మాకు ఈ దీనికి సపోర్ట్ చేసినటువంటి కాశీ కేఎల్ఎం కళ్యాణ్ కానీ, రాము గారు కానీ, గ్రీన్ ప- గ్రీన్ కో గారు కానీ, ఆ, వీళ్ళంతా చాలా సపోర్ట్ చేశారు. అలాగే మా సురేష్ అగర్వాల్, ఆ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. Thank you very much. ఇక చెప్పుకుంటూ పోతే చాలామంది ఇక్కడ ఉన్న బోర్డులు కనబడ్డాయి. హీరో శ్రీకాంత్ గారు ఒక్కసారి స్టేజ్ పైకి రావాలి ఈ టైంలో. తరుణ్ గారు, శ్రీకాంత్ గారు ఇద్దరు. ఈ ఈ టోర్నమెంట్ కమ్- మనం ఎందుకు చేస్తున్నాం అనే కాన్సెప్ట్ తోటి నేను మా సార్ సివి సార్తో డిస్కస్ చేసినప్పుడు, మామూలుగానే క్రికెట్ ఆడతాం, ఇలాంటి కాన్సెప్ట్ అయితే ఎందుకు ఆడడం, ఖచ్చితంగా మనందరం సపోర్ట్గా ఉందామని సార్ మాకు అడ్వైస్ చేయడం. ఎప్పుడు క్రికెట్లోనే కాదు, అన్ని విషయాల్లోనూ చాలా భరోసా. సివి ఆనంద్ సార్ అంటే ఒక భరోసా. ఆ భరోసా ఎన్ని రకాల రూపాల్లో కనబడుతుంటుందో ఇటు ప్రజలకి, అటు ప- పోలీస్ డిపార్ట్మెంట్కి, అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక మీడియాకి వచ్చేసరికి మెగా నైన్ కానీ, టీవీ ఫైవ్ మూర్తి గారు కానీ, రజనీకాంత్ గారు కానీ, టీవీ నైన్, అలాగే మహా న్యూస్ కానీ, వీళ్ళందరూ చాలా హెల్ప్ చేశారు. మెగా నైన్ అభిషేక్ గారు ఎక్కడున్నా కూడా ఎండి గారు పైకి రండి దయచేసి. అలాగే ఉపేంద్ర అన్న ఫస్ట్ ఫస్ట్ మాకు చాలా హెల్ప్ చేశాడు. అలాగే పవన్ కూడా, పవన్ కూడా ఒకసారి పై- పైకి పిలుస్తున్నాం. అలాగే ఓంకార్ గారు కూడా ఒకసారి పైకి రారు ప్లీజ్. తర్వాత ఆలీ గారు ఉన్నారు కదా స్టేజ్ పైన, రైట్. ఇలా చెప్పుకుంటూ పోతే అందరూ దీని మీద మనిషి ఒక చేయి వేయటం వల్ల ఈరోజు ఇన్ని వేల మంది మధ్యలో ఇంత అద్భుతమైన క్రికెట్ టోర్నమెంట్ చేశాం. ఇందుకు అహర్నిశలు మా police department Uppal constable officer దగ్గర నుంచి సిపి రాచకొండ గారి వరకు, ఏసీపీ సార్లు, మా కొలీగ్స్ అంతా చాలా బాగా పనిచేశారు సార్. ఎటువంటి చిన్న రిమార్క్ లేకుండా మీకు అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you very much. అలాగే ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే పర్టికులర్గా హెచ్సిఏకి, అలాగే మన బసవరాజు గారికి, ఆ టీంకి, శంకర్కి, ప్రవీణ్కి, వీళ్ళందరూ చాలా సపోర్ట్ చేశారు. ఇక నేను ఎప్పుడు కూడా నాకు అహర్నిశలు ఈ మ్యాచ్ ఆడదాము అంటే శ్రీకాంత్ గారు కానీ, తరుణ్ గారు కానీ ఇలాంటి కాన్సెప్ట్స్కి చాలా ముందుంటారు నా కోసం. నాకు నా ఫ్యామిలీ మెంబర్ అయినటువంటి ఓంకార్ కానీ, వీళ్ళంతా నాకు ఒక ఒక బాండింగ్ అన్నమాట. నేను ఎప్పుడు చెప్తుంటాను, నాకు ఇద్దరే ఇద్దరు, ఇటు బయట ఇటు డిపార్ట్మెంట్ పరంగా అంతర్గతంగా. ఒకటి సివి ఆనంద్ సార్, రెండు చిరంజీవి గారు. వీళ్ళిద్దరిని చూసుకుంటూ బతికేస్తుంటాను నేను అన్ని విషయాల్లోనూ రోల్ మోడల్స్ వాళ్ళు. పర్టికులర్గా మా సివి ఆనంద్ సార్ కోసం ఎంత చెప్పినా తక్కువే. ఆయన నథింగ్ బట్ గాడ్. అంత మంచి వ్యక్తిని మనం మన స్టేట్లో ఉన్నందుకు మనం చాలా గర్వపడుతున్నామని నేను చెప్ప చెప్పగలను. అలా నా టాలీవుడ్ టీమ్ మెంబర్స్ అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఏ చిన్న కార్యక్రమమైనా వస్తారు నన్ను భుజం తట్టి నిల్చుండేందుకు. ఇటు పాటు శ్రీకాంత్ గారిని కానీ, తరుణ్ గారు కానీ, విజయ్ గారు కానీ, ప్రశాంత్ వర్మ కానీ, వీళ్ళందరూ నాకు చాలా చాలా ఇష్టమైన టీము. ఇక సీరియల్స్ టీం అంటే ఇక నా- వాళ్ళు నా సొంత మనుషులు అన్నట్టు. వాళ్ళు కల్కి కానీ, పవన్ సాయి కానీ, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఆ టీంకి. Thank you very much once again మీకు అందరికీ. అలాగే వీణా నాయర్ గారు, మీరందరూ పాపం బెంగళూరు నుంచి టోర్నమెంట్స్కి వచ్చినందుకు. ఇక చెప్పుకుంటూ పోతే ఇక రాత్రంతా అవుతుంటుంది కనుక ఏదేమైనా కానీ చాలా ఫస్ట్ ఈవెంట్ ఇది ఈసీఎల్ అద్భుతమైన సక్సెస్ అని నేను చెప్తున్నా. కొంత ఫైనాన్షియల్ అంటే ఇంకా మేము ఏదో చేయాలనుకున్నాము. కొన్ని కొన్ని ఆ, తక్కువ పీరియడ్ ఉండడం వల్ల, తక్కువ సిచ్యువేషన్ ఉండడం వల్ల కొంత ఇబ్బంది పడ్డాము. అయినప్పటికీ ఇది నెక్స్ట్ సీజన్ చాలా అద్భుతంగా రాబోతుంది డెఫినెట్గా. చామల ఫౌండేషన్కి, ఉదయ్కి, భాను చంద్రారెడ్డికి, రవికి అండ్ టీము, అదే కాశీ గారు, వెంకట, వీళ్ళందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే చాలామంది విఐపీస్ ఉన్నారు. మన మెగారెడ్డి గారు కానీ వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ఎమ్మెల్యేస్ కానీ, ఆ ప్రతి మన నాయక్ గారు కానీ, డిప్యూటీ స్పీకర్ గారు కానీ, అందరూ చాలా సపోర్ట్ చేశారు. పేరు పేరున మర్చిపోతే క్షమించాలి. అలాగే మా team members, police team members, Vishwajit గారు సార్ కానీ, లేకపోతే నా టీం మెంబర్స్ అందరూ, అందరికీ ప్రత్యేకంగా పర్టికులర్గా లోకి, వెల్ ప్లేడ్, మీకు మీకు కూడా congratulations. Thank you very much. మర్చిపోతే క్షమించి నన్ను మాకు అందరికీ మరోసారి మీరు నెక్స్ట్ సీజన్ కూడా మీరు రెడీగా ఉండాలని కోరుకుంటూ, మర్చిపోయే వాళ్ళకి మరొకసారి నన్ను క్షమించమని కోరుకుంటూ, thank you one and all, thank you very much.
Thank you sir.